Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్, కొంతమంది చెప్పుడు మాటలు ఎక్కువ వింటూ ఉంటాం. ఎవరేది చెప్తే అది నమ్మేస్తాం. నమ్మి మన జీవితాన్ని మనం పాడు చేసుకుంటాం. మన అంటే ఇంకా మన మనసు స్థిమితంగా ఉంచుకోం. చెప్పుడు మాట వల్ల ఎన్ని నష్టాలు జరుగుతాయో. ఒక్కొక్కళ్ళు ఎవరి అవసరానికి వాళ్ళు వచ్చి మన దగ్గర చెప్తూ ఉంటారు. ఎవరి అవసరానికి వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఆ చేతలు చేస్తూ ఉంటారు. వాళ్ళ అవసరం తీరిపోయాక వాళ్ళు వెళ్ళిపోయి మనం ఇది చెప్పుకునేవాళ్ళే. అయితే ఇలాంటి వాళ్ళతో మనం ఎలా ఉండాలి ఏమిటి, అలాగే కాకుండా కొన్ని కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం ఇవాళ. పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. ఫస్ట్ ఏంటంటే అండి, గాలి ఎటు వీస్తే అటు ఆ చెట్టు మీద ఏ పక్షులు వాలవండి. ఎందుకంటే భయం, గాలి ఎటు వీస్తే ఎటు పడిపోతుందో ఏమిటో అని పక్షులు కూడా అంత జాగ్రత్తగా ఉంటాయి. అలాగే ఎవరెవరో ఏదో మనుషులు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ మాటలు మనం నమ్మామనుకోండి, బంధాలు బంధుత్వాలు తెగిపోతాయి మనకి. ఇంకా వాళ్ళు మన ఎవరు నమ్మరు. అంటే మనం ఎవరిని నమ్మలేము. వాళ్ళు చెప్తుంటారు, రకరకాల మనుషులు వస్తారు, 10 రకాల మనుషులు వస్తారు. అంటే అందులో ఒకసారి మనం కూడా ఇంకోటితో వెళ్ళి చెప్తూ ఉంటాం అనుకోండి, అది సహజం, మామూలుగా చెప్తున్నా నేను. అయితే ఏంటంటే వాళ్ళు ఏదో చెప్పారు, వాళ్ళు చెప్పింది అన్నీ మనం అలా మనసులో పెట్టుకుంటూ ఉంటాం. వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వాళ్ళ గురించి వీళ్ళు, ఇంక ఎవరితో మనకి రిలేషన్షిప్ ఉంటుందండి? బంధువులు ఉండవు, బంధుత్వాలు ఉండవు. అందుకే తొందరగా చెప్పుడు మాట వినకూడదు. అది మన కళ్ళతో చూసి కరెక్టే వీళ్ళు మాట్లాడారు, ఇది కరెక్టే, ఇలాగే ఉన్నారు వీళ్ళు అని మాత్రం మనం అప్పుడు డెసిషన్ తీసుకోవాలి. ముందు ఎప్పుడు తొందరపడి డెసిషన్ ఎవరు చెప్పింది నమ్మి తీసుకోకూడదు. నీకు అనుభవంలోకి వచ్చిన తర్వాత, నీ కళ్ళతో చూసిన తర్వాతే మనం డెసిషన్ తీసుకోవాలి. అలాగే జీవితంలో ప్రశాంతంగా అనుకోండి, మనం ప్రశాంతంగా ఉండాలి. నిజమే, కొంత వయసు వచ్చింది, మనం ఇంకా మన పిల్లల గురించి తాపత్రయాలు, మనవల గురించి తాపత్రయాలు, వాళ్ళ అవన్నీ ఇంకా మనకు అవసరం లేదండి. మన బాధ్యత ఎంతవరకు అయిపోయింది, మన పిల్లలు పెంచామా, వాళ్ళకి పిల్లలు పుట్టారా, వాళ్ళ పిల్లలు కొంతవరకు అంటే కొంత వాళ్ళ బారసాల్లో ఏవో ఉంటాయి చిన్న చిన్న కార్యక్రమాలు, మనకి చేయవలసిన ఫంక్షన్స్ అవి చేసామా వదిలేయాలి. వాళ్ళు ఏం చేసుకుంటే మనకెందుకు, వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి మనం మన హెల్త్ని పాడు చేసుకోవడం, ఇంట్లో మూడ్ పాడైపోవడం, ఎప్పుడూ మౌనంగా ఉండడము, లేకపోతే మరీ ఎక్కువ ఇది వచ్చేసినా కూడా అరుపులు కేకలు పెడతాం. కాబట్టి ఎవ్వరి గురించి ఎక్కువ ఆలోచించకండి. అలాగే మన గురించి కూడా ఎవ్వరికీ ఏమీ పూర్తిగా చెప్పకండి. ఎవరి గురించి వాడు ఇప్పుడు మన గురించి మనం ఇంకోటి పూర్తిగా ఎవరికి చెప్పకూడదు. మన రహస్యాలు మనకు కొన్ని మన కడుపులో ఉంచుకోవాలి, మన మనసులో ఉంచుకోవాలి. అన్నీ చెప్పేసామనుకోండి, ఎప్పుడో అప్పుడు వాళ్ళు రివర్స్, వాళ్ళు మనతో మాట్లాడిన సేపు మంచిగానే ఉంటారు. రివర్స్ అయ్యారనుకోండి, మన మీద చెడ్డగా ప్రాపగండా చేయడం మొదలెడతారు, లేదా మన బ్లాక్మెయిల్ చేయడం మొదలెడతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవ్వరికీ కూడా పూర్తిగా మన మనసులో మాటలు చెప్పకూడదు. ఇంకోటి ఏంటంటే మనం చేసే తప్పు, ఎక్కువ ఆశిస్తాం, ఏ విషయంలోనన్నా ఆశిస్తాం.
ప్రతి చిన్న విషయానికి ఎక్కువ ఎక్కువ ఆశిస్తూ ఉంటాం. మనమే కాదు, యూత్ అంతే అనుకోండి. పెద్దవాళ్ళు ఏంటంటే పిల్లల మీద ఎక్కువ ఆశలు పెట్టుకుంటాం. అది జరగలేదనుకోండి చాలా డిసప్పాయింట్ అవుతాం, చాలా బాధలు పడతాం. ఇంకా అందులోంచి తేరుకోవడం అనేది చాలా కష్టం కూడా. కొంత వయసు వచ్చిన తర్వాత అంటే అతిగా పిల్లలు చిన్నప్పుడు చాలా ప్రేమగా ఉంటారు మనతోటి. పెద్ద అయిన దగ్గర నుంచి వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ పనులు, వాళ్ళ సంసారాలు, వాళ్ళకి ఒక సర్కిల్ ఏర్పడుతుంది, వెళ్ళిపోతారు. కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళు ఇంకా ఎల్లకాలం మనకి చిన్నపిల్లల్లాగే ఉన్నారు, మనతోటే ఉండాలి, మనం చెప్పినట్టే ఉండాలి, మనం చెప్పినట్టే వినాలి, మనం ఏది చెప్తే అదే తినాలి, ఏది చెప్తే అదే కట్టాలి అనే ఆ మనసులో అదే అంటే పిల్లలు ఇంకా చిన్నవాళ్ళ కిందే మనం ఆలోచిస్తాం. ఆ ఎక్కువ ఆలోచించి వాళ్ళ నుంచి అవన్నీ ఆశిస్తామండి. ఆశించడం వల్ల ఏమిటవుతుంది, మనసు ప్రశాంతత పోతుంది ఫస్ట్. లేదు ఏది ఎలా జరిగితే అలా జరిగినాయి, మనకెందుకు, అయిపోయింది, మన బాధ్యత ఇక్కడితో అయిపోయింది, వాళ్ళ మానాన్ని వాళ్ళు బతుకుతున్నారు, మన మానాన్ని మనం ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం అని మనం ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, దానిని మించి ఆనందం ఇంకోటి లేదండి. మనం హ్యాపీగా మనం అంటే ఈ మిగిలిన విషయాలు ఆలోచించకుండా ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటే గొప్ప ఆనందంగా ఉండగలుగుతాం. మన ఆలోచనలు ఎప్పుడు వెనకైతే వెనకడిగేస్తాము అంటే కొంచెం అన్నీ ఇలా వద్దు ఇలా చేద్దాం మంచి ఆలోచన చేస్తాం. కానీ ఆవేశం అనుకోకుండా ఆలోచనలు కొంచెం వెనక్కి వెళ్ళిపోయి అనుకోండి, అప్పుడు ఏమిటి వస్తుంది మనకి, అవతల వాళ్ళ మీద ఏదో నెగిటివ్ థింకింగ్ ఉంటుంది మనకి. అయినా కూడా మనం వాళ్ళు ఏమనకూడదు, ఏమీ చేయకూడదని ఇంట్లో అనుకొని వెళ్తాం. వాళ్ళు ఎక్కడో రోడ్డు మీద కనిపిస్తారు. కనిపించగానే మనకి ఏమిటి వస్తుంది, ఈ ఆలోచన వెనక్కి వెళ్ళిపోతుంది, ఆవేశం వచ్చేస్తుంది వాళ్ళని చూడగానే. ఆ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకొని ఆలోచనని మనం ముందుకు తెచ్చుకున్నాం అనుకోండి, అస్సలు మనస్పర్ధలు ఉండవు. ఎవరో ఒకళ్ళని తగ్గితే అయిపోతుంది కదా. ఎప్పుడో ఇది రెండు వైపులు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టు ఎవరో ఒకళ్ళని తగ్గామనుకోండి, ఎవరో ఒకళ్ళు మాట్లాడకుండా మనం అవతల వాళ్ళు కొంచెం పట్టుదలగా ఉన్నారు, మనం తగ్గి పెడితే నష్టం ఏమీ జరగదు అక్కడ. ఏం అనుకుంటే అనుకుంటారు, వీళ్ళు చేతకాని వాళ్ళు మమ్మల్ని బతిమాలేరు అనుకోలేను, నష్టం ఏమీ లేదు దానివల్ల. కానీ అదే మీరు ఆవేశపడిపోయి వాళ్ళ మీద ఇదైపోయి ఇంకా ఇంకా గ్రిడ్జి పెంచుకుంటే మన ఉన్న మనశ్శాంతి కోల్పోతాం, అవునా కాదా? అలాగే మనం ఏదైనా ఆలోచించి అలా ఆలోచించి జాగ్రత్తగా ఏ పని చేసినా కూడా మంచి సత్ఫలితాలు ఇస్తుంది. అదే ఆవేశంతో చేసింది అనర్థాలకి దారితీస్తుంది, అంతే కదా. ఆలోచించి ఆలోచించి అడిగేయి అంటారు. అందుకని మన పెద్దలు ఏమనేవారు పూర్వం, నువ్వు ఒక అడిగేసేటప్పుడు ఆలోచించి అడిగేయి, ఓ మాట అనేటప్పుడు ఆలోచించి మాట్లాడు అనేవారు కదా. అలాగే ఇది కూడానండి, ఆలోచించి అడుగు మాట్లాడాలి, ఆలోచించి అడుగు వెయ్యాలి. దానివల్ల ఏంటంటే మంచి మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఈ వయసులో ప్రశాంతంగా ఉండగలుగుతాం అన్నమాట.
అదే మనం ఆవేశంగా ఉండి ఏవో అనేసామనుకోండి, నలుగురిని కనిపించి ప్రతిదీ మనకి చిన్న అంటే వయసు ప్రభావం కూడా ఉంటుంది కొంత. ప్రతిదీ చిన్నదానికి కూడా పెద్ద పెద్ద ఆవేశంగా అరిచాం అనుకోండి, దానివల్ల ఏంటి అనర్థాలంటే ఏంటండి మనకి వయసులో వచ్చే అనర్థాలు. ఇంకా చుట్టుపక్కల ఎవ్వరు మన దగ్గరికి రారు, మనతో ఎవరు మాట్లాడరు, ఒంటరి జీవితం అయిపోయి జీవితంలోని నరకం ఏమిటో బతికుండగానే చూసిస్తాం అనమాట. చచ్చిపోయాక నరకం కాదు, ఇలాంటి జీవితాలు ఉన్నాయనుకోండి బతికుండగానే నరకం చూస్తాం. కాబట్టి ఆలోచనలతో ఉండండి, మంచి ఆలోచనతో ఉండి మనం మంచి సత్ఫలితాలు పొందగలుగుతాం. ఆవేశపడడం బాగా తగ్గించుకుందాం. ఇంకోటి ఏంటంటే మనం వెనకున్న జీవితం తలుచుకుంటూ ఉంటాం ఎప్పుడును, జరిగిపోయింది వెనకున్న జీవితం అంటే జరిగిపోయింది తలుచుకుంటూ ఉంటాం. దానివల్ల మనం ఏమైనా లాభం పొందగలమా అంటే అలాగని కాదు, కొన్ని తప్పులు చేస్తే సరిదిద్దుకుని మళ్ళీ ఆ తప్పులు చేయకుండా ఉండాలి, కొన్ని గుర్తుపెట్టుకుంటాం. కానీ ప్రతిదీ ప్రతి బిట్టు టు బిట్టు మనం ఇన్ని వాళ్ళు ఇలా చేసాం, వాళ్ళకి ఇన్ని పెట్టాం, వీళ్ళకి ఇన్ని పెట్టాం, వాళ్ళకి ఎంత హెల్ప్ చేసాం, వాళ్ళకి ఎంత ఇది పెట్టాం, ఏదో ఒక ఆదరణ చేసాం అని అనుకుంటూ ఉంటాం చూసారా. అలాంటిది దానివల్ల మీకు ఏమైనా లాభం ఉంటుందా? ఉండదు కదా. దానికన్నా మనం ముందు ముందు భవిష్యత్తులో ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలంటే ఆ ఆలోచన మనకు అత్యంత విలువైందనమాట, అత్యంత అవసరమైంది కూడాను. దాన్ని బట్టి మన ముందు జీవితం సాఫీగా జరుగుతుంది. అయిపోయిన జీవితాన్ని మళ్ళీ మనం మార్చలేం. ముందు జీవితం అన్నా సాఫీగా సంతోషంగా గడవాలంటే వెనక జీవితాన్ని తలుచుకోవడం మానేయాలి, జరిగిపోయిన దాన్ని తలుచుకోవడం మానేయాలి, జరుగుతున్న దాని గురించి ఆలోచించాలి, జరగబోయే దాన్ని బాగా మలుచుకుందికి ఆలోచించాలి. జీవితంలోని ఆలోచనలన్నీ అలా ఉండాలి మనవి. అయితే మనం ఏవో పనులు చేస్తుంటాం, ఏవో అడ్డాలు వస్తూ ఉంటాయి, దాంతో కుంగిపోతూ ఉంటే ఇంకా మనం ఇంకేమన్నా చేయగలమా? ఏమీ చేయలేం, ముందు అడుగు వేయలేం. అయ్యో ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, ఎందువల్ల అది అయింది, ఎలా అయింది, ఎక్కడైంది, మనం చేసిన పొరపాటు గ్రహించి మళ్ళీ ఆ తప్పు చేయకుండా జయాల కోసం ముందడుగు వేయాలి తప్ప అపజయాల కోసం ఆలోచిస్తూ ముందు వాటిని ఆలోచించుకుంటూ అయిపోయిన వాటిని ఆలోచించుకుంటుంటే అపజయాలు పాలవుతాం, అవమాన పాలవుతాం అన్నమాట. అందరి దగ్గర అవమానాలు వస్తాయి. అప్పుడు ఇంకా ఇంత వయసు వచ్చింది వీళ్ళకి, ఇంకా వెనకట ఆలోచనలు, వెనకలాగే ఉండాలనుకుంటారు, వెనకలాగే వీళ్ళే పెత్తనం చెయ్యాలా, మాకు అక్కర్లేదా, ఇలా రకరకాల మాటలు వస్తూ ఉంటాయండి ఇవన్నీ. కాబట్టి వెనక సంగతి అసలు ఆలోచించకూడదు. ఇన్ కేస్ వెనక సంగతులు మనకి కొన్ని కొన్ని తప్పులు చేసాం, ఇవన్నీ చేసామండి, వాటిని మనం మలుచుకున్నాం అనుకోండి, మన ముందు జీవితం అంతాను విజయవంతంగా నడుస్తుంది. అదే మనం లేదు అలాగే ఉంటాం, మనం మారము, అలాగే ఉంటాం చేస్తామంటే మన ముందు జీవితంలో మనము విజయాలు సాధించలేం కదా. అందరి చేత చీచా అనిపించుకుంటాం. అందరితో బాగుండాలంటే మనం వెనక చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలి, లేదా వెనక చేసిన మంచి పనులు ఉంటే అవే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అందరి చేత ఆహా ఓహో అనిపించుకుంటాం.
చూసారు, మన పెద్దవాళ్ళు కూడా అనేవారు, అద్దం ఎప్పుడు అబద్ధం చెప్పదని. అది ఎంతవరకు అండి, బాహ్యంగా అబద్ధం చెప్పదు, కరెక్టే. ఇప్పుడు మనం నవ్వుతూ నిల్చుంటే నవ్వుతూ కనిపిస్తాం, అలా ఏడుస్తూ నిల్చుంటే ఏడుస్తూ కనిపిస్తాం, ఇలా వెక్కిరించినట్టుంటే వెక్కిరించినట్టు కనిపిస్తాం. కానీ మన లోపల, మన బాహ్యంలో, మన లోపల ఉన్న బాధని అద్దం అర్థం చేసుకోగలదా? అద్దానికి తెలుసునా? రెండూ జరగవు కదా. ఇన్ కేసు మనం అద్దం ముందు నిల్చొని ఇలా నవ్వుతూ మాట్లాడామనుకోండి, నిజమే, అప్పుడు మన మనసులో ఎంతో బాధ ఉంటుంది, ఏవో సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మనిషి అన్న తర్వాత ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఏ ఏజ్కి తగ్గట్టు ఏ సమస్యలు వస్తూనే ఉంటాయి. అయితే అద్దానికి అవన్నీ తెలియవు. ఏం తెలుసు అద్దంకి? మనం ఎదురుగుండా నవ్వుతూ కనిపిస్తున్నాం, అదే తెలుస్తుంది. కాబట్టి అద్దంలాగే మనం కూడా అనమాట బయట అందరికీ నవ్వుతూ కనిపిస్తాము, కానీ మన లోపల సమస్యలు ఎవరికీ తెలియవు, తెలియనివ్వకూడదు కూడా. మనం ఎప్పటికీ బాగున్నామని అద్దంలో మనకి అద్దం మనకి ఎలా చెప్తుందో అవతల వాళ్ళకి కూడా మనం అలా చెప్పాలి, మేము బాగున్నాం, మాకేం లేదు సమస్య. ఎందుకంటే మనకున్న సమస్యలు ఎవరికైనా చెప్తే వాళ్ళు ఆర్చేవాళ్ళు, తీర్చేవాళ్ళు కదా. నేను ముందే చెప్పాను కదా, మనని వెక్కిరించేవాళ్ళు, టైం చూసి మన దెబ్బ కొట్టేవాళ్ళు, లేదంటే మన బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, రకరకాలుగా నువ్వు ఆ రోజు ఇలా అన్నావు కదా నీకు అయింది, లేదా నువ్వు నాకు ఇది ఇయ్యి నేను నీకు చెప్పను, ఏవో రకరకాలుగా మనం ఏమన్నా కష్ట సుఖాలు ఎవరికైనా చెప్తే రకరకాల సమస్యలు వస్తాయి. చెప్పకపోతే ఒకటే సమస్య. అంతేకాదంటే ఎవరికైనా చెప్పామనుకోండి, అవతల వాళ్ళకి ఎవరో మన క్లోజ్ అయింది చెప్పాము, వాళ్ళు వెళ్ళి ఎవరికైనా చెప్తారేమో అని ఈ మాటలు చెప్పిన వాళ్ళతోటి మనకి టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. అమ్మో వీళ్ళకి మాట చెప్పాం, వీళ్ళు వెళ్ళి వాళ్ళకి చెప్పిస్తారేమో, వాళ్ళకి తెలిస్తే మళ్ళీ అనవసరంగా గొడవలు అవుతాయి, ఈ టెన్షన్స్ అన్నీ వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా అది కూడా చెప్పకుండా అద్దం ముందు మనం నిలబడితే అద్దం మనకేం చూపిస్తుంది? నువ్వు సంతోషంగా నవ్వుతూ చూస్తే సంతోషంగా ఉన్నావని చూపిస్తుంది కదా. అలాగే కూడా బయట ప్రపంచంలోని మనం అందరికీ కూడా నవ్వుతూ కనిపిద్దాం, మన లోపల బాధను ఎవరికీ చెప్పుకోవద్దు. అయితే ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండే అండి. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. అంతే కదా. మనశ్శాంతి ఉందని కూడా చాలా హ్యాపీగా ఉంటాం. మనశ్శాంతి ఉన్నవాడు మొహాలు చూడండి ఎంత గ్లోయింగ్ ఉంటాయి అసలు. అంటే ఉన్నదాంతో సర్ది పెట్టేసుకుని నాకు బాగుంది, నాకు ఈ జీవితం బాగానే ఉంది, బాగానే నడుస్తున్నాం అన్న మొహాలు కళకళలాడుతూ ఉంటాయి. అలా లేనివాడు ఎంత కోటీశ్వర్లు అవనండి, డబ్బున్నవాడు అవనండి, డబ్బు లేనివాడు కూడా వాళ్ళు హ్యాపీగా బతుకుతారు చూడండి. గుడిసెల్లో వాళ్ళు చెట్ల కింద ఉయ్యాల్లో వేసి పిల్లల్ని పడుకోబెట్టేసి అలా చేస్తారు. వాళ్ళు ఎంత హ్యాపీగా ఆ పూటకు వెళ్తారా, కూలి చేసుకుంటారా, వండుకుంటారా, తింటారా, హాయిగా పడుకుంటారు, పొద్దున్న లేచి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎంత హ్యాపీగా ఉంటారు, ఎంత హెల్తీగా కూడా ఉంటారు. అంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, తృప్తిగా బతుకుతున్నారనమాట. మనకేంటంటే ఉన్న సంతోషాన్ని వదిలేసుకుంటాం, లేని ఎక్కడో చిన్న తీసుకొని దాని ఉన్న సంతోషాన్ని పోగొట్టుకుంటాం. ఉన్నదాంతో తృప్తిగా బతకం, మనకి ఇది లేదు అది లేదని అసంతృప్తిగా బతుకుతూ ఉంటాం అన్నమాట మనం. అది మనలో ఉన్న లోపం, అది సర్దిద్దుకోవాలి మనం.
ఈ రెండు సంపాదించుకున్న వాళ్ళు ఏంటంటేనండి చాలా సంతోషంగా, చాలా హెల్దీగా, మంచి మంచి లైఫ్ లీడ్ చేయగలుగుతారు. కాబట్టి ఆ రెండు సంపాదించడానికి మనం, అంటే అలా ఉండడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం. ఇంకో పెద్ద చెడ్డ అలవాటు అంటే మనం, అదే మీకు నాకు అని కాదు, భూమి మీద ఉన్న అందరికీను ఎన్నో అనుమానంగా ఎన్నో అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఎంత ఈజీగా నమ్మిస్తామో మనం. అవునా, నిజమా, అలా అయిందా, ఇలా అయిందా, అక్కడ అబద్ధము అని ఒక పక్క మన మనసు శంకిస్తున్నా అవునా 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 అని ఎన్నిస్తాం శ్రద్ధగా నమ్మడ అంటే ఒక పది ఏదైనా ఒక పాట పదే పదే మన బుర్రలోకి ఎక్కిస్తే నమ్మిస్తాం కదా, అలా నమ్మేస్తాము. అదే ఎవరైనా ఒక నిజాన్ని చెప్తే నమ్మడానికి మనసు అంగీకరించదు. ఎందుకంటే వీళ్ళు అబద్ధాలు చెప్తున్నా నిజంగా అలాగ ఉంటుంది ఏమిటి ఎక్కడన్నాను, అలాగ ఉంటుందా నిజం చెప్పి వీళ్ళు అబద్ధాలు మన ఏదో నమ్మించడానికి అబద్ధాలు చెప్తున్నారు. నిజాన్ని అబద్ధం అనుకుంటాం, అబద్ధాన్ని నిజం అనుకుంటాం. అది మానవ నైజం అండి. మీరు నేనే కదా, భూమి మీద ప్రతి ఒక్కళ్ళునండి. అది జాగ్రత్తగా గమనించుకొని మనం నడుచుకోవాలి. ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు నిజం చెప్తున్నారు అంటే మనం ఏదో మా వాళ్ళ మాటలతో మనం గమనించలేము, వాళ్ళ చేష్టలతో గమనించలేము. కొన్నాళ్ళు వాళ్ళని పరీక్షించి పరిశీలించిన తర్వాత వాళ్ళు ఏం నిజం చెప్తున్నారా అబద్ధాలు చెప్తున్నారా తెలిసిపోతే అలాంటి వాళ్ళతో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడి అంత దూరంలోనే ఉంచాలన్నమాట. మనకి మంచి మేలు కోరి చేసేవాళ్ళు మంచిగా చెప్తున్నారంటే ఓకే కంటిన్యూ. లేదు వాళ్ళేవి అబద్ధాలు చెప్తున్నారు, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు తెలిసినప్పుడు నవ్వుతూ ఉండాలి, కానీ వాళ్ళకి దగ్గరగా వెళ్ళకూడదు. వాళ్ళని వదిలేసుకోమని కాదు, ఎవరిని బంధాలు బాంధవ్యాలు ఫ్రెండ్షిప్లు ఏవి వదులుకోద్దు. నవ్వుతూ ఉందాం వాళ్ళతోటి, వాళ్ళు చేసే మోసాలు చూస్తూ ఉందాం, వాళ్ళు చెప్పే అబద్ధాలు వింటూ ఉందాం. కానీ కనిపించాడు ఓహో ఓహో అన్నాం, కానీ లేదంటే మన మానాన్ని మనం ఉండాలి. అప్పుడు మనం మనశ్శాంతిగా బతకగలుగుతాము. తర్వాత ఏంటండి, మనకి ప్రపంచంలో అత్యంత నమ్మకమైన వస్తువు ఏంటి? నమ్మకం. అవతల వాళ్ళకి మన మీద నమ్మకం కలగడం అంటే చాలా కష్టం అండి. ఎవరిని ఎవరో మనం నమ్ముతామా? వాళ్ళు అవతల వాళ్ళు మనం కదా, మనం వాళ్ళని నమ్ముతామా? నమ్మం కదా. ఏదో ఒక అనుమానం, వాళ్ళు మంచిగా ఉన్నా కరెక్ట్ చెప్తున్నారని తెలిసినా కూడా కొంచెం ఈర్ష్య ద్వేషాలు అనేవి ప్రతి మనిషిలోనే ఉంటాయి. తొందరగా యాక్సెప్ట్ చేయరు. అలా యాక్సెప్ట్ చేసేవాళ్ళు 1000 మందికో కోటి మందికో ఒకళ్ళు ఉంటారు పూర్తి మనస్ఫూర్తిగాను. కానీ అవతల వాడు కరెక్టే చెప్తున్నాడు, మంచి మాటలే చెప్తున్నాడు, నిజమే కదా అనుకొని మనము వాళ్ళతోటి వాళ్ళ మీద నమ్మకం పెంచుకుంటామో పెంచుకోము. వాళ్ళైనా అంతే మన మీద అలాగే నమ్మకం పెంచుకోరు. ఇన్ కేసు వాళ్ళతో నమ్మకం పెంచుకున్నారు మన మీద, ఓకే, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మనం ఎన్నో కష్టాలు పడాలి. పడాలంటే ఎప్పటికీ ఒకలాగే ఉండాలి. మళ్ళీ ఒక మాట మార్చేయడం, ఒక అబద్ధం చెప్పడం, ఒక మోసం చేయడం, ఒక దొంగతనం చేయడం, ఇలాంటివి ఏమీ చేయకూడదు. వాళ్ళకి మనమైన నమ్మకం ఒకసారి ఏర్పడిందంటే నమ్మకాన్ని బలపరుచుకోవాలి తప్ప నమ్మకాన్ని బలహీనపరచకూడదు.
దానివల్ల ఏంటంటే బలహీనపరుచుకుంది, మన మీద నమ్మకం పోతుంది. ఆ నమ్మకం మన మీద పోగొట్టుకోకుండా జాగ్రత్తగా మన నమ్మకాన్ని అందరి దగ్గర ఎంతమంది దగ్గర వెళ్తే అంత నమ్మకాన్ని నిలబెట్టుకుందికి మన నమ్మకాన్ని మనం మన మీద నమ్మకాన్ని కాపాడడానికే మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిన్న పొడుపు కదా ఆన్సర్ ఏంటి? బెల్లం. మా ఇంటి గుండ్రాయి సంతకెళ్ళిందని. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, మీసాలయ్య మిద్దెకెక్కితే ఎలుకరాజు అదిరిపడ్డాడు. ఏమిటది? అర్థమైందా? మీసాలయ్య మిద్దెకెక్కితే ఎలుకరాజు అదిరిపడ్డాడు. అది ఏమిటో చెప్పుకొని చూద్దాం. అలాగే మొత్తం వీడియో ఎలా ఉంది మన మాటలు అది కూడా కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.